హాయ్ అండి, ఇదైతే యాక్చువల్గా మండే ఈవినింగ్ రొటీన్. పిల్లలు ట్యూషన్కి వెళ్ళినప్పటి నుండి మళ్ళీ తిరిగి వచ్చే వరకు కూడా నా రొటీన్ అంతా కూడా మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ తోమిన గిన్నెలన్నీ బుట్టలో ఉన్నవి స్టాండ్లో అయితే సర్దేసుకుంటున్నాను. తర్వాత సింక్ నిండా గిన్నెలు ఉన్నాయి చూసారా, ఈ గిన్నెలన్నీ ఫస్ట్ తోమేసుకొని తర్వాత వంటకి ఏమేమి కావాలో అవన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ నైట్ టైం టిఫిన్స్ చేయడానికి ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాము. ఈ రోజు అయితే చపాతీ చేసి చపాతీ కాంబినేషన్ గా క్యాబేజీ బుట్ట అండ్ ఆలు కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నాను. గిన్నెలు తోమగానే ఇంకా కర్రీకి కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని కూడా కట్ చేసుకుంటున్నాను. కర్రీ వండడం అయితే స్టార్ట్ చేస్తాను. ఈ క్యాబేజీ కర్రీని కుక్కర్ లో కుక్ చేసాం అనుకోండి, చాలా సాఫ్ట్ గా టేస్టీగా వస్తుంది. సో నేను ఎక్కువగా ఈ క్యాబేజీ కర్రీ వండేటప్పుడు కుక్కర్ లోనే కుక్ చేస్తూ ఉంటాను. కర్రీ అవుతుంది ఒక పక్కన, ఇంకొక పక్కన పిండి కలుపుకుందాం అనేసి గ్రైండర్ లో అయితే వేస్తున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల మనకు చపాతీలు కూడా చాలా సాఫ్ట్ గా వస్తాయి. మనం పిండి జల్లిస్తూ ఉంటాం కదా, నేను వీడియోలో చూపించే విధంగా మీరు జల్లించారనుకోండి, బయట నాకు కొంచెం పిండి కూడా వలగదు, చాలా బాగా వస్తుంది. ఇక కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పిండి అయితే కలిపేసుకుంటున్నాను. సరే, మనం చేత్తో కలిపేదానికన్నా కూడా ఎంత సాఫ్ట్ గా వచ్చిందో. ఇందులో కలపడం వల్ల చాలా ఫాస్ట్ గా కూడా కలిసిపోతుంది పిండి అంతాను. ఈ రోజు మార్నింగ్ అయితే వెజిటేబుల్స్ తెచ్చారు, అవి మార్నింగ్ నుండి సర్దలేదన్నమాట. ఇంక ఈవినింగ్ అలా ముందు వేసుకొని సర్దుతున్నాను. ఇక వెజిటేబుల్స్ తో పాటు గోంగూర కూడా తెస్తే గోంగూర అంతా వేరుకొని ఒక కవర్ లో అయితే వేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకుంటాను. వెజిటేబుల్స్ అన్ని సర్దడం అయిన తర్వాత కిచెన్ అంతా కూడా ఒకసారి అలా క్లీన్ చేసేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ సర్దే లోపల పిల్లలు అయితే ట్యూషన్ నుండి ఇంటికి వచ్చేసారు. వాళ్ళకి చపాతీ చేసి ఇచ్చేసాను, తింటూ ఉన్నారు. ఇంకా నేను ఆ లోపల స్టవ్ అదంతా నీట్ గా క్లీన్ చేసేసుకుంటున్నాను. స్టవ్ క్లీన్ చేసుకున్న తర్వాత డిన్నర్ చేసి మొత్తం గిన్నెలన్నీ కూడా తోమేసుకున్నాను. నా మండే ఈవినింగ్ అయితే ఇలా గడిచింది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.